హలో అండి, నమస్తే అందరికీ. నటుడు ప్రభాస్ తన తదుపరి తెలుగు చిత్రం ది రాజా సాబ్ దర్శకుడు మారుతితో సైనప్ చేశారు. రొమాంటిక్ హర్రర్ చిత్రం షూటింగ్ జరుగుతోంది. మరియు కొత్త బజ్ ఏంటి అంటే, ఈ చిత్రంలో ఒక పాట సన్నివేశం కోసం నటుడు ముగ్గురు నటీమణులతో స్క్రీన్ని షేర్ చేసుకున్నారు అని. ప్రభాస్ తన నృత్య ప్రదర్శనతో అభిమానులను ఆకట్టుకుంటాడు మరియు మాళవిక మోహనంతో కలిసి పనిచేస్తాడని సమాచారం. రిద్ధి కుమార్ మరియు నిధి అగర్వాల్ డాన్స్ నంబర్ కోసం ఉన్నారు. పింక్ విల్లా ప్రకారం పాట షూటింగ్ హైదరాబాద్లో ప్రారంభమవుతుంది మరియు చిత్ర దర్శకుడు ఒక బేసిక్ కాన్సెప్ట్ కోసం ప్లాన్ చేశాడు. పాటకు సంబంధించిన మరిన్ని వివరాలు మేకర్స్ పంచుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ చిత్రానికి సంగీతం ఎస్ థమన్ అందించారు మరియు ఈ చిత్రం ఈ సంవత్సరం చివరి నాటికి థియేటర్స్లోకి రాబోతోంది. ఇదిలా ఉంటే బాక్సాఫీస్ వద్ద ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసిన సలార్ చిత్రంలో చివరిసారిగా కనిపించిన ప్రభాస్ కల్కి A D two eight nine eight చిత్రంతో పెద్ద స్క్రీన్లలో కనిపించనున్నాడు. నాగశ్విన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం పౌరాణిక వైజ్ఞానిక కల్పన మరియు ఇందులో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని, దీపికా పదుకొనే ముఖ్య పాత్రల్లో నటించారు. ఈ చిత్రం జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున విడుదల కానుంది. సందీప్ వంగ రెడ్డితో స్పిరిట్ మరియు ప్రశాంత్ నీల్తో సలార్ పార్ట్ టూ, శౌర్యాంగ పర్వం కూడా ఉన్నాయి. విష్ణు మంచు కన్నప్పలో కూడా ప్రభాస్ అతిథి పాత్రలో కనిపిస్తాడని అంటున్నారు.